ద్రౌపది అగ్ని నుంచి జననం. Kurukshetra యుద్ధానికి చాలా కాలం ముందు పాంచాల దేశపు రాజు ద్రుపదుడు ఒక గొప్ప యజ్ఞం చేశాడు. ఆయన హృదయంలో ఒక లోతైన బాధ ఉండేది. ప్రపంచానికి న్యాయం తీసుకురాగల దివ్య బలం మరియు విధి అదృష్టంతో పుట్టిన ఒక బిడ్డ కావాలని ఆయన కోరుకున్నాడు. పురోహితులు శక్తివంతమైన మంత్రాలు చదువుతుండగా పవిత్ర అగ్నిగుండం ప్రజ్వరిల్లింది. అకస్మాత్తుగా మంటలు సుడులు తిరిగాయి, మరింత ప్రకాశవంతంగా మెరిశాయి. ఆ అగ్ని హృదయం నుండి ఒక యువతి అడుగుపెట్టింది. ఆమె చర్మం మెరిసే బంగారంలా కాంతివంతంగా, ఆమె కళ్ళు ఒక లక్ష్యంతో ప్రకాశిస్తూ, ఆమె ఉనికి దివ్యంగా ఉంది. ఆమె ద్రౌపది తల్లి గర్భం నుండి కాకుండా పవిత్ర అగ్ని నుండి స్వయంగా జన్మించింది. ప్రజలు గుసగుసలాడారు: ఆమె అగ్నికన్య, ఒక విధిపుత్రిక. కొద్దిసేపటికే ఆమె సోదరుడు దృష్టద్యుమ్నుడు కూడా ఆ అగ్ని నుండి ఉద్భవించాడు. ద్రోణుడిని యుద్ధంలో ఓడించడానికి జన్మించాడు. ద్రౌపది అద్భుతమైన దయ, పట్టుదల కలిగిన స్త్రీగా పెరిగింది. ఆమె ఆరాధించబడింది, గౌరవించబడింది. అయినా ఆమె జీవితం లోతైన బాధను మోసింది. ఆమె అగ్నిలో జన్మించినప్పటికీ ఆమె విధి యొక్క అనేక అగ్నుల గుండా నడిచింది. అవమానం, అపకీర్తి, అరణ్యవాసం మరియు యుద్ధం. కానీ ప్రతి పరీక్ష ఆమెను మరింత ప్రకాశవంతంగా మెరిపించింది. ఆమె పాండవుల రాణిగా, ధైర్యానికి దీపస్తంభంగా మరియు న్యాయానికి చిహ్నంగా మారింది. విధి అదృష్టంతో జన్మించిన వారు కూడా జీవిత పరీక్షలను తట్టుకోవాలని ఆమె ప్రయాణం నిరూపించింది. నీతి: కొంతమంది ఆత్మలు ప్రపంచానికి సమతుల్యత మరియు న్యాయాన్ని తీసుకురావడానికి జన్మిస్తారు. కష్టాల సమయంలోనే నిజమైన బలం అత్యంత ప్రకాశవంతంగా వెలుగుతుంది అని ద్రౌపది మనకు నేర్పుతుంది.
ఈ వీడియో నచ్చిందా? ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు మన ఫ్యామిలీకి చేరండి.